ఇన్ని సంవత్సరాల రాజకీయాల్లో క్రియారహితంగా ఉండి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు గారి గురించి ఒక అమూల్యమైన మాట చెప్పారు. నా తోడల్లుడు వింత జాతికి చెందిన వ్యక్తి అని. అయ్యా దగ్గుబాటి గారు, మీ బోటివాడే వెనకటికి అవసరానికి మించి చదివేసి పుస్తకాలు రాసేసి కాకరగాయను కేకరగాయ అన్నాడట. మీరన్నట్టు మీ తోడలుడు చంద్రబాబు నాయుడు గారు వేరే కోవకు చెందిన వ్యక్తే. మీరే కరెక్ట్. ఎలాగో కావాలంటే ఈ వీడియో చూడండి. చంద్రబాబు గారు మీలాగా మాలాగా సామాన్యమైన వ్యక్తి కాదు. అసాధ్యాలను సుసాధ్యాలుగా మార్చుకుంటూ ముప్పై ఐదు సంవత్సరాలు ఒకే పార్టీలో ఉండి దాన్ని కాపాడుకుంటూ పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవికి వన్నె తెచ్చిన వ్యక్తి. అలాంటి వ్యక్తి తప్పకుండా వేరే కోవకు చెందినవాడై ఉండాలి. మరి మీలాగా ఎక్కడా పదవి దొరికే గ్యారంటీ అనిపిస్తుందో అక్కడికి పోక, సంపాదించిన సొమ్ముని మీలాగా మార్వాడి వడ్డీలకి తిప్పుకోక, పార్టీని నిలబెట్టడానికి నిటారుగా నిల్చుని దేశంలో తనకు తన పార్టీకి ఒక గుర్తింపు తెచ్చుకున్న చంద్రబాబు నిజంగా వింతజీవే కదా. ఏమంటారు దగ్గుబాటి గారు? పంతొమ్మిది వందల తొంభై ఐదులో అనూహ్య పరిస్థితుల్లో లక్షలాది కార్యకర్తలు ఉన్న తెలుగుదేశం పార్టీని కాపాడుకోవటానికి ఎన్టీఆర్ గారికి కుటుంబం మొత్తం ఎదురెళ్లినప్పుడు ఆ బాధ్యతను తన భుజస్కంధాలపైన వేసుకుని పార్టీని కాపాడి మళ్లీ అధికారంలోకి తెచ్చి కేంద్రంలో కూడా కీలక పాత్ర పోషించే స్థాయికి తెలుగుదేశం పార్టీని తీసుకువెళ్లారు కదా. నిజమే, ఆయన ఒక విచిత్ర జీవే. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు సంక్షోభం నాటి నుంచి అనేక అవమానాలను, విమర్శలను ఎదుర్కొంటూ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా రోజుకు పద్దెనిమిది గంటలు పార్టీ కోసం ప్రజల కోసం కష్టపడుతున్న నిరంతర శ్రమజీవి కదా. ఇంట్లో కూర్చుని కుళ్ళుబోతుతనంతో కుమిలిపోయే వారికి ఆయన ఒక వింత జీవే. ఈ రోజు మీరు చేరిన వైకాపా నిత్యం చంద్రబాబు గారిని వెన్నుపోటు అని విమర్శిస్తూ ఉంటుంది. మరి ఆ ఆగస్టు సంఘటనలో మీది కూడా కీలక పాత్రే కదా దగ్గుబాటి గారు. మీకు కూడా ఆ విమర్శలు వర్తిస్తాయి కదా. మీరు పెద్దవారు, తుడిచేసుకుని వారి పార్టీ కండువాను మీరు వేసుకోగలరు. కానీ చంద్రబాబు గారు మాత్రం కుటుంబం కోసం ఆ విమర్శను భరిస్తూనే వస్తున్నారు. ఆయన వింతజీవే. మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంటే చాలా గొప్పోడు అని బిల్డప్ ఇస్తున్నారు. అదే వ్యక్తి తండ్రి రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చాక మీ మామగారు పెట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, ప్రత్యర్థి వర్గీయులను ఊచకోత కోస్తుంటే ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోకపోగా అసెంబ్లీలో అవమానించినా ఎంతో స్థితప్రజ్ఞతతో అన్ని అవమానాలను తట్టుకున్నారు కదా. ఆయన ఒక విచిత్ర జీవే.
ఒక పక్క కేంద్రం నుంచి మోదీ, పక్క రాష్ట్రం తెలంగాణ నుంచి కేసీఆర్, అధికారం కోసం మీరు గొప్పోడు అంటున్న జగన్ కలిసి చేస్తున్న కుట్రలను, కుతంత్రాలను తిప్పికొడుతూనే రాష్ట్ర అభివృద్ధిని, సంక్షేమ కార్యక్రమాలను బ్యాలెన్స్డ్ గా హ్యాండిల్ చేస్తూ ఆంధ్రాను ముందుకు తీసుకువెళ్తున్నారు కదా. ఆయన వింత జీవే. రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించిన ఆస్తులనన్నీ తెలంగాణకే వదిలేసి ఒట్టి చేతులతో అమరావతి వచ్చి కేవలం నాలుగంటే నాలుగే సంవత్సరాల్లో అనేక ప్రమాణాల్లో తెలంగాణను మించిపోయే సుపరిపాలనను అందించారు కదా. చంద్రబాబు గారు ఎవరికీ అర్థం కాని జీవే. అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో మీలాగా కుటుంబంతో సమయం గడపకుండా, మనవడితో ఆడుకోకుండా రోజుకు పద్దెనిమిది గంటలు నిర్విరామంగా కష్టపడుతూ ప్రపంచంలో ఎక్కడ అవకాశం ఉందని తెలిసినా వెంటనే దాన్ని ఒడిసిపట్టి ఆంధ్రాకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా. కళ్ళుండి ఆయన కష్టాన్ని చూడలేని వారికి ఆయన ఒక విచిత్ర జీవే. ఈ సమాజంలో బతికేస్తున్న చాలా మంది సామాన్యులకి ఒక విచిత్రమైన జబ్బుంది డాక్టర్ గారు. అదేంటంటే నిజాలని చూడలేం. మనకు నచ్చని వ్యక్తి గుర్తింపు పొందుతున్నాడు అంటే ఓర్వలేం. అందులోనూ కుటుంబంలో వ్యక్తే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందుతున్నారు అంటే నిద్రే పట్టదు. కానీ మాస్టారు, ఆయన కష్టపడుతోంది ఈ రాష్ట్రంలో వేల కొద్దీ ఉద్యోగాలు సృష్టించాలి అని, నిరుద్యోగుల కళ్లల్లో ఆనందాన్ని చూడాలని, సంక్షేమ పథకాల ద్వారా రైతులు, వృద్ధులు, మహిళలు, దివ్యాంగులకు మాకు చంద్రన్న ఉన్నాడు అనే భరోసా కల్పించాలని, మీలాగా రాష్ట్ర ద్రోహులతో చేతులు కలిపి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజలని భ్రష్టు పట్టించాలి అని కాదు. చదువు జ్ఞానాన్నివ్వాలి, వయస్సు ఆలోచననివ్వాలి, వయసుతో పాటు వచ్చే అనుభవం పరిపక్వతనివ్వాలి. కానీ ఇవేవి మీ మాటల్లో కనపడకపోవటం నో కామెంట్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.